Fact number one.
Hey friends, మీకు తెలుసా చెట్లు కూడా ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటాయంట. అవి ఫుడ్ వైడ్ వెబ్ అనే నేల కింద ఉన్న ఫంగస్ నెట్వర్క్ ద్వారా ఒకదానితో ఒకటి సమాచారం పంపుతాయి. ఏదైనా చెట్టుకు ప్రమాదం వచ్చినా మిగతా చెట్లు ముందే తెలుసుకుంటాయి. ఇది ప్రకృతి ఇచ్చిన అద్భుతమైన communication system.
Fact number two.
Hey friends, మీకు తెలుసా ఒంటె మోచేతిలో నీరు ఉండదంట. మనకు అది నీరు నిల్వ చేస్తుంది అనిపిస్తూ ఉంటుంది, కానీ నిజానికి అది కొవ్వు నిల్వ చేస్తుంది. దానిని దహనం చేసుకొని శక్తి పొందుతుంది. ఇది ఎడారిలో జీవించడానికి అద్భుతమైన ప్రకృతి మార్పు. చూసారా, మనం రోజు చూసే ఒంటె ఎంత తెలివిగా ఉందో.
Fact number three.
Hey friends, మీకు తెలుసా వర్షం పడిన వెంటనే వచ్చే ఆ మట్టి వాసనకి ఒక పేరు ఉంది. దాని పేరే పెట్రికోర్. ఈ వాసనను నేలలో ఉన్న బ్యాక్టీరియా మరియు మొక్కలు తలలపై కలిపి తయారు చేస్తాయి. అందుకే మొదటి వర్షపు వాసన మన మనసుకి తేలికగా చేస్తుంది. ప్రకృతి సువాసనలో కూడా సైన్స్ దాగి ఉంది కదా.
Fact number four.
Hey friends, మీకు తెలుసా చిన్న సాలీడు వేసే తంతులు ఉక్కు కంటే బలంగా ఉంటాయి. అవి చాలా తేలికగా ఉంటాయి, కానీ వాటి బలమే అద్భుతం. అంతేకాదు, అవి సైన్స్ కి కొంత పదార్థాలు ప్రేరణగా మారాయి. చిన్నదైన ప్రకృతి సృష్టి ఎంత శక్తివంతంగా ఉంటుందో చూసారా?
Fact number five.
Hey friends, మీకు తెలుసా మన శరీరంలోని ఎముకలు ఇనుము కంటే బలంగా ఉంటాయి. అవి తేలికగా ఉన్న అవి ఒత్తిడిని అద్భుతంగా తట్టుకుంటాయి. అందుకే మనం రోజు పరిగెత్తినా దూకినా కూడా అవి మన బరువుని సులభంగా మోస్తాయి. మనం నిజంగా ఒక అద్భుతమైన బయోలాజికల్ మెషిన్ కదా.
Fact number six.
Hey friends, మీకు తెలుసా మన చుట్టూ తిరిగే పక్షులు డైనోసార్ల వారసులని? అవును, కోట్ల సంవత్సరాల క్రితం డైనోసార్లు అంతరించిపోయాక కొన్ని రకాల వాటి రూపం మరి పక్షులుగా మిగిలిపోయాయి. అంటే ఒక చిన్న చిలుకలో కూడా డైనోసార్ల జాడ ఉంది. ప్రకృతి ఎంత అద్భుతంగా మారుతుందో కదా.
Fact number seven.
Hey friends, మీకు తెలుసా మన భూమి మధ్యలో ఉన్న గుండె ఎంత వేడిగా ఉంటుందో? అది సూర్యుడి ఉపరితల తాపానికి దగ్గరగా ఉంటుంది. దాదాపు ఆరు వేల డిగ్రీ సెల్సియస్. అంటే మనం నడిచే నేల కిందే ఒక సూర్యుడు లాంటి వేడి ఉంది. ఈ ఉష్ణం భూమి చలనం, మ్యాగ్నెటిక్ ఫీల్డ్, అగ్ని పర్వతాలు ఇవన్నీ పనిచేయడానికి కారణం ప్రకృతిలో ప్రతి విషయం మనకు కనిపించకపోయినా ఎంత శక్తివంతంగా ఉందో చూసారా?
Fact number eight.
Hey friends, మీకు తెలుసా చంద్రుడిపై కూడా నీటి ఆవిరి ఉందని? అవును, నాసా పరిశోధనల ప్రకారం చంద్రుడి ఉపరితలం కింద కొంతమేర నీటి ఆవిరి మంచు రూపంలో ఉంది. భవిష్యత్తులో మనుషులు చంద్రుడిపై నివసించడానికి ఇది సహాయం చేస్తుంది. మన ఆకాశంలో ఉన్న చంద్రుడు ఎంత రహస్యాలను దాచుకున్నాడో కదా.
Fact number nine.
Hey friends, మీకు తెలుసా అగ్ని పర్వతాలు పర్వతాలపైనే కాకుండా సముద్రాల కింద కూడా ఉంటాయి. భూమిపై ఉన్న అన్ని అగ్ని పర్వతాల్లో ఎనభై శాతం సముద్రంలోనే ఉన్నాయి. వాటి విస్ఫోటనల వల్ల కొంత ద్వీపాలు కూడా ఏర్పడ్డాయి. అంటే సముద్రం కింద కూడా భూమి ఊపిరి తీసుకుంటూనే ఉంది. భలే విచిత్రంగా ఉంది కదా friends.
Fact number ten.
Hey friends, మీకు తెలుసా పెంగ్విన్లు ప్రేమలో చాలా నిబద్ధతగా ఉంటాయి. ఒక్కసారి భాగస్వామి ఎంచుకున్నాక జీవితాంతం అదే తోడుగా ఉంటాయి. పెంగ్విన్ మగపక్షి తన ప్రేమను చూపించడానికి ఒక రాయి ఆడపక్షికి ఇస్తుంది. అది ప్రేమ గుర్తు. ఇది నిజమైన ప్రేమకు ఉదాహరణ కదా. పెంగ్విన్ల ప్రేమ చూస్తుంటే భలే ముచ్చటగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు స్టే ట్యూన్.